ఆర్టీసీ బస్సులు కూడా వచ్చాయి. మనం చూస్తున్నాం విజువల్స్లో ఆర్టీసీ బస్సులు ఆల్రెడీ విధులకు వెళ్తున్నాయి. అన్ని డిపోలకు సంబంధించింది ఆర్టీసీ బస్సెస్ కూడా రూట్స్ సంబంధించింది వేశారు. మనం చూస్తున్నాం ముందట విజువల్స్. పోలీస్ అధికారులు సెక్యూరిటీ చేశారు. ప్రైవేట్ బస్సులతో పాటు ఆర్టీసీ బస్సులను ఎలక్షన్ డ్యూటీలో ఉన్నాయి. స్టాఫ్, మున్సిపల్ స్టాఫ్ అందరు కూడా ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు. ఎలక్షన్ డ్యూటీలో పోలీసు సైతము విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారిగా ఇటీవల నూతనంగా పోలీస్ కానిస్టేబుల్గా ఎంపికైన అనేక మందిని ఈ విధుల్లో పాల్గొంటున్నారు. వాళ్ళ అభిప్రాయాలు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఎక్కడి నుండి వస్తున్నారండి?
మేము కరీంనగర్ నుంచి వస్తున్నాం.
Okay, first time election duty ఇంతకుముందు చేశారా?
అవును, ఫస్ట్ టైం అండి. First time first time duty. మేము ట్రైనింగ్ కానిస్టేబుల్స్.
ఎట్లా అనిపిస్తుంది?
మేము అంబర్పేటలో శిక్షణ పొందుతున్నాం ట్రైనింగ్ సెంటర్లో.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది, ఫస్ట్ డ్యూటీ కాబట్టి.
ఓకే, చెప్పండి మీరు రెండు ముక్కలు చెప్పండి.
బాగుంది సార్, కొత్తగా ఉంది. ఫస్ట్ టైం డ్యూటీ కాబట్టి లైఫ్లో మళ్ళీ రాదు కదా ఫస్ట్ టైం డ్యూటీ అనేది. సో బాగా కొత్తగా ఉంది.
ఎక్కడ మీది?
మాది సేమ్ అంబర్పేట ట్రైనింగ్ కాలేజ్, అక్కడి నుంచి వస్తున్నాం.
ఫస్ట్ టైం బాగా
ఫస్ట్ టైం అవునండి. Thank you.
ఈ రకంగా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఒకసారి లోపల కూడా వెళ్ళేసి అక్కడ ఎట్లా ఉందో అక్కడ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. హోమ్ గార్డ్స్, పోలీస్ అధికారులు, ఏడు కంపెనీలకు సంబంధించిన బెటాలియన్, ఐదు టీఎస్పిఎస్ బెటాలియన్ పోలీసులు వాళ్ళందరూ కూడా ఇక్కడ కొంతమంది హోంగార్డులు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్నోసారి మీది ఎలక్షన్ డ్యూటీ, ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇది ఫస్ట్ టైం సార్ మాది. ఇది ఫస్ట్ టైం ఎలక్షన్ డ్యూటీ.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఏ ఉత్సాహంగా ఉంది, మొదటిసారి కాబట్టి చూస్తూ నేర్చుకుంటున్నాము.
ఎక్కడ పడ్డది మీది?
మా డ్యూటీ నిజామాబాద్లో డ్యూటీ, నామదేవాడ.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మాది కా అంబర్పేట పీటీసీ ట్రైనింగ్ నుంచి వచ్చాము మేము. Nizamabad five hundred plus members, దాదాపు సిక్స్ హండ్రెడ్ మంది వచ్చాము మేము.
ఎంతమంది వచ్చారు?
సిక్స్ హండ్రెడ్ దాకా
ఓకే, అందరికి ఇక్కడే పడ్డదా?
అందరికీ నిజామాబాద్ ఏరియాలో పడ్డది. అందరు మొదటిసారి, కొద్దిమంది ఎక్స్పీరియన్స్ ఉన్నారు కానీ అందరు మొదటిసారి.
మా ట్రైనింగ్ సెంటర్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ పడింది.
ఓకే, చెప్పండి, ఎక్కడ మీది, ఏం పేరు?
నా పేరు చరణ్ సార్, మేము కామారెడ్డి నుంచి వచ్చినాం. ప్రజెంట్ ట్రైనింగ్ అంబర్పేటలో తీసుకుంటున్నాము.
ఓకే
మాకు అందరికి వచ్చేసి ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్ దాకా డ్యూటీ అలాట్ అయింది ఇక్కడనే.
ఓకే.
మాది ఫోర్త్ టౌన్ నిజామాబాద్లో డ్యూటీ పడ్డది. ఇప్పుడు ప్రజెంట్ మేము mobile party, mobile route party. Okay,
వీళ్ళు ఈ రకంగా మన పోలీస్ డ్యూటీ ఫస్ట్ టైం వీళ్ళు ట్రైనింగ్ పొందడం జరిగింది అంబర్పేటలో. వీళ్ళకి మొదటిసారి ఎలక్షన్ డ్యూటీ పడ్డది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. చెప్పండి, ఎట్లా, ఎక్కడ మీ పేరు ఏంటి?
మాది కామారెడ్డి, మాది కూడా త్రీ మెంబర్స్. మేము కూడా అక్కడ నుంచి వచ్చాము. సిక్స్ హండ్రెడ్ మేము ఇక్కడ ఫోర్ టౌన్ నిజామాబాద్ స్టేషన్లో అలాట్ అయ్యాము మేము. మొబైల్ పార్టీ మాది కూడా. ఓకే,
అంటే ఫస్ట్ టైమే కదా ఎలక్షన్, ఎట్లా
ఫస్ట్ టైమే ఇప్పుడు
అందరం ఫస్ట్
ఫీల్
ట్రైనింగ్ మధ్య నుంచి ఎగ్జైట్మెంట్ ఉంది ఫస్ట్ టైం.
ప్రజెంట్ ట్రైనింగ్ నుంచి ఇక్కడ అలాట్ అయినాం, డ్యూటీ అలాట్.
చెప్పండి, ఎక్కడ?
వరంగల్ నుంచి వచ్చినామండి. అంబర్పేటలో ట్రైనింగ్ ట్రైనీస్ ఉన్నాం ఇప్పుడు. చాలా ఎగ్జైట్ ఉన్నది first time election duty చేయడం అనేది.
election duty
ఈగర్గా ఈగర్గా వెయిట్ చేసినాం, ఒక వన్ వీక్ నుంచి ఈగర్గా వెయిట్ చేస్తున్నాం, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందా అని.
ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా
నిజంగా మేము వెరీ లక్కీలీ ఫీల్ అవుతున్నాం ఈ ఈ బందోబస్తు విషయంలో.
ఎలక్షన్ డ్యూటీ.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వీళ్ళందరూ కూడా. అంటే ఎలక్షన్లో దేశం కోసం మేము కూడా సేవ చేసే దాంట్లో భాగ్యం కలిగింది అని చెప్పేసి కొత్తగా ట్రైనింగ్ పొందిన కానిస్టేబుల్ వాళ్ళందరూ కూడా హైదరాబాదు, వరంగల్, కామారెడ్డి నుండి వాళ్ళందరూ కూడా వచ్చి విధుల్లో చేరడం జరిగింది. రిపోర్టింగ్ కోసం వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ఈ బిల్డింగ్ అంతా కూడా పోలీస్ సెక్యూరిటీ వాళ్ళకి అప్పచెప్పారు. కంప్లీట్గా పోలీసు స్టాఫ్ అనేది, పోలీస్ అధికారులు ఇక్కడ ఉండేసి ఇక్కడ నుంచి వాళ్ళు డ్యూటీ అలాట్మెంట్స్ అనేటివి చేస్తూ ఉన్నారు. ఆ బిల్డింగ్ అంతా కూడా ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఆ బిల్డింగ్ నుంచి నడుస్తూ ఉంది కంప్లీట్గా. అక్కడ ఇక్కడ మనం చూస్తున్నాము విజువల్స్లో పోలీసులు డ్యూటీ వెళ్తూ ఉన్నారు. ఒకసారి ఇక్కడ పోలీసులు ఉన్నారు డ్యూటీ. ఎన్నోసారి మీరు డ్యూటీ చేయడం?
ఫోన్.
ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం అందరు కూడా విధులకు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వాళ్ళ బ్యాగులు పెట్టుకొని రెడీగా ఉన్నారు సిద్ధంగా. ఇక్కడ ఇదంతా కూడా పోలీస్ సంబంధించిన సెక్యూరిటీ వింగ్ ఇదంతా కూడా మనం చూస్తున్నాం కంప్లీట్గా. అదే ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఒకసారి ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
సార్ మేము పీటీసీ అంబర్పేట నుంచి వచ్చాము.
ఎక్కడి నుండి వచ్చారు? ఓకే, ఎట్లా అనిపిస్తుంది ఫస్ట్ టైం ఆ duty?
Yes sir, first time అది. మేము ఎస్సిటిపిసిస్ అంటే స్టైపెండరీ కానిస్టేబుల్స్.
ఎట్లా అనిపిస్తుంది?
ఫస్ట్ టైం వచ్చామంటే లైక్ మొన్ననే మేము త్రీ డేస్ టూ డేస్ క్రితం వచ్చాము.
అంటే ఎలక్షన్ డ్యూటీ చేయడం ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా ఫీల్ అవుతారు?
ఫస్ట్ టైం కొంచెం కొంచెం కన్ఫ్యూజన్ ఉందని ఎగ్జైటింగ్గా ఉంది. ఫస్ట్ టైం నేర్చుకుంటున్నాం కదా, తెలుసుకుంటున్నాము కొత్తవి.
అదే
అంటే ఇన్ని రోజులు మాకు ఎలక్షన్ బ్యాక్ ఇంత ఇంత ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇన్ని హడావుడి ఉంటుందని మాకు తెలీదు.
అంటే కేవలం ఓటేసిపోయేవారు అంతేనా?
ఎస్ అంతే సార్. అది నేను అంటే నేను టూ టైమ్స్ వేసాను సార్.
ఎన్నిసార్లు ఓటేశారు?
లాస్ట్ టైం వేసాను, ఇప్పుడు ఈసారి కూడా వేసాను.
ఓకే,
కాకపోతే ఈసారి ఇంత ఉంటుందని తెలీదు. ఫస్ట్ టైం వచ్చేసరికి ఎగ్జైటింగ్గా ఉంది. బట్ మా మాకు ఇచ్చే డ్యూటీస్ ఏమున్నాయో అది చూడడానికి అవి ఒకసారి ఎలా ఉంటుందని ఒకసారి ఎగ్జైటింగ్గా ఉంది, చూద్దాం.
ఎక్కడండి మీది?
వరంగల్ సార్.
ఎట్లా ఫీల్ అవుతున్నారు ఈరోజు?
ఫస్ట్ టైం కదా, కొంచెం ఏమంటారు ఎగ్జైట్మెంట్ ఉంది. ఎప్పుడు చూసినా మేము ఏమంటారు మామూలు పౌరులు లెక్క వచ్చి సివిల్ లాగా వచ్చి లైన్లో నిలబడి ఓటేసి వెళ్ళేవాళ్ళం.
మామూలు డ్యూటీ, సివిల్ డ్యూటీ ఎట్లా?
కాకపోతే ఇప్పుడు మేము కొంచెం ఏమంటారు పోలీస్ అధికారి లెక్క ఉండడం కొంచెం గౌరవం
అంటే మా
అచ్చా, హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మా సార్ వాళ్ళు ముందు చెప్పారు మాకు.
హ్యాపీగా ఉంది సార్.
మా సార్ వాళ్ళు మా మా మాకున్న పైన ఆఫీసర్స్ మొత్తం చెప్పారు ఏది క్లీన్గా ఉండాలి, ఎలా ఉండాలి.
ఆఫీసర్స్, ఎస్.
ఇప్పుడు ఫస్ట్ టైం కదా, త్రీ మంత్స్ అయింది మాకు ట్రైనింగ్ అయ్యి.
అవును.
సో ఈ త్రీ మంత్స్లో మీరు మీరు నేర్చుకున్నదంతా చూపించాలి. అండ్ ఎలా ఉండాలి ఎలా ఉండాలి ఎలక్షన్ టైంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఈసీ ఎలా ఉంటుందని వాళ్ళు క్లియర్గా చెప్పారు. బట్ మేము కూడా అంతే జాగ్రత్తగా ఉన్నాం. ఎలా జరుగుతుందో సక్సెస్ఫుల్గా జరగాలి. మా ఫస్ట్ మిషన్ కదా ఇది, మా ఫస్ట్ జాబ్ కదా, క్లియర్గా అంత హ్యాపీగా హ్యాపీగా జరగాలని కోరుకుంటున్నాం.
ఆల్ the best అండి.
Thank you.
ఈ రకంగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా పలకరించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్ అంబర్పేట్ ట్రైనింగ్ సెంటర్ మేము హైదరాబాద్ అంబర్పేట్ ట్రైనింగ్ సెంటర్ నుంచి వచ్చాము. మాకు ఇది ఫస్ట్ డ్యూటీ. ఈ ఎలక్షన్ బందోబస్తు ఎలా చేయాలి అది అని మాకు అందుకోసమే వచ్చాము మేము.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము.
ఓటు వేసారా ఇంతకుముందు? ఎన్నిసార్లు వేసారు?
ఓటు చాలాసార్లు వేసాము. ఇది first time postal ballot first time మేము పోస్టల్ బ్యాలెట్ కూడా వే వేసాము.
election డ్యూటీలో first time వాడుకున్నారు. ఓకే,
చాలా హ్యాపీగా ఉంది.
చెప్పండి, ఎక్కడ అండి?
మేము కూడా సేమ్ అంబర్పేట పీటీసీ నుంచి రావడం జరిగింది.
ఇటు రండి కొంచెం.
ఇది మా యొక్క మొదటి డ్యూటీ కాబట్టి చాలా ఉత్సాహంతో మేము ఈ డ్యూటీ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ ఇంతమంది జనాన్ని చూసి ఒక జాతర లెక్క అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులను కానీ మిగతా వారిని పరిచయం చేసుకోవడంతో పాటు కొంతమంది మాకు తెలిసిన ఉపాధ్యాయులు కానీ వాళ్ళు వీళ్ళు రావడంతో మాకు ఎంతో ఆనందాన్ని చేస్తున్నామని, వాళ్ళ దగ్గరనే మేము విద్య నేర్చుకొని ఇక్కడ వాళ్ళతో పాటు చేస్తున్నందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
చెప్పండి సార్, ముందుకు రండి. అంటే మీరు ఓటు ఎన్నిసార్లు వేశారు ఇంతకుముందు?
ఇంతకుముందు ఒక నాలుగైదు సార్లు చేసాము. మొన్న కూడా పోస్టల్ బ్యాలెట్ను యూజ్ చేసుకోవడం జరిగింది.
అంటే మామూలు పౌరుడిగా పోయేసి ఓటేసి వచ్చేవాళ్ళు అంతే కదా?
అంతే అంతే దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉందని మేము ఒక వ్యవస్థలో ఇప్పుడు మేము అడుగు పెడుతున్నామని మాకు అనిపిస్తుంది.
ఈ రకంగా అంటే గతంలో మేము కేవలం ఐడి కార్డు పట్టుకపోయి ఓటేసే వాళ్ళం, కానీ ఇప్పుడు ఎలక్షన్ నిబంధనల మేరకు ఎలక్షన్ డ్యూటీ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి వీళ్ళందరూ కూడా కొత్తగా ఎన్నికైన ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. చెప్పండి, ఎక్కడ మీది, ఏంది,
మాది పీటీసీ హైదరాబాద్ అంబర్పేట.
ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంది ఫస్ట్ టైం ఆ డ్యూటీ? ఇంత
మేము ఫస్ట్ టైం ఇప్పుడు వచ్చింది బందోబస్తు డ్యూటీకి. ట్రైనింగ్లో భాగంగా మమ్మల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం, డ్యూటీ కూడా చేస్తున్నాం అట్లనే.
మీరు?
సేమ్ అండి, అంబర్పేట పీటీసీ నుంచి వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము ఇంతకుముందు లైన్లో నుంచి ఓటు వేసేవాళ్ళం, కానీ అదే లైన్ మనం కంట్రోల్ చేయబోతున్నాం. చాలా హ్యాపీగా ఉంది. పోలీసులో ఇవంతా చేయడం హ్యాపీగా ఉంది.
ఈ రకంగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చెప్పండి, ఎక్కడ మీది?
మళ్ళీ మాట్లాడు.
మాది పీటీసీ అంబర్పేట, మాది local Nizamabad.
Okay,
Training P T C Amberpet మాది.
very good.
అదే ట్రైనింగ్ తీసుకున్నాం, కొత్త వచ్చినటువంటి ట్రైనింగ్ మేమంతా. ఇది మాకు ఫస్ట్ టైం అన్నట్టు ఈ election duty అనేది.
Election duty
ఇంతకుముందు చేసిన నేను ఎన్ఎస్ఎస్ వాలంటీర్గా చేసినా కానీ ఈ యొక్క పోలీస్ అనేది వేరే ఉంటుంది ఫీల్డ్ అనేది. అట్లనే ఇంతకుముందు అన్ని ఓటింగ్ మామూలుగా సివిలియన్గా ఉన్నప్పుడు సివిల్ ఓట్లు వేయడం కానీ సర్పంచ్ అవన్నీ వేసినాం. కానీ ఫస్ట్ టైం పో పోస్టల్ బ్యాలెట్ అనేది ఎట్లుంటుంది అనేది మాకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది తెలిసింది.
first time పోస్టల్ బ్యాలెట్ ఎక్స్పీరియన్స్ తెలిసింది, ఇప్పుడు ఎలక్షన్ డ్యూటీ కూడా ఎక్స్పీరియన్స్
ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే ఎప్పుడైనా కానీ మేము సివిలియన్గా మామూలు జనాలుగా ఉండు, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఇప్పుడు జనాలని అంటే సరిగ్గా ఓటే విష ఓటే వేసే విధంగా వేయాల్సిన బాధ్యత మాది.
కంట్రోల్ చేస్తూ. Okay,
పోలీస్ బాధ్యత ముఖ్యంగా ఏంటి అంటే ఎలక్షన్స్ అనేది సక్సెస్ఫుల్గా జరిపించడం అనేది పోలీస్ బాధ్యత ముఖ్యంగా.
very good, all the best.
Thank you thank you sir.
ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ అందరూ కూడా కంప్లీట్గా పోలీస్ సంబంధించిన సెక్షన్ ఇదంతా కూడా. తొలిసారిగా తాము ఎన్నికల విధుల్లో పాల్గొనడం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి ఈ అంబర్పేట సంబంధించిన పీటీసీ పోలీస్ ట్రైనింగ్ సెంటర్ సంబంధించిన పోలీస్ అభ్యర్థులు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Dichpalli.